డైలాగ్ అయితే చెప్పలేదు గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని కాదు ముందు మీరైనా డైలాగ్ చెప్పి స్టార్ట్ చేస్తారా లేదు సో ఫస్ట్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మమ్మల్ని ఆశీర్దించడానికి వచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ట్రైలర్ నచ్చిందా చిన్నప్పుడు నువ్వేమవుతావురా అని టీచర్ లోపి నిన్ను అడిగితే నువ్వు పోలీస్ అవుతావున్నావు కానీ నేను లేచి కాదు మేడం వీడు దొంగ అవుతాడు అది నీ మీద నాకున్న నమ్మకం సో ఎస్ హీరో ఇంకా పెద్ద హీరో అవుతారు మీ ఆశీస్సులతో థ్యాంక్ యూ సో మచ్ మమ్మల్ని అందరూ ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఇంత వానలో కూడా అండ్ మా సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది ఒక సపరేట్ కామెడీ టైమింగ్ ఉంటుంది సినిమా మొత్తం మీరు హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా నవ్వుకోవచ్చు ఓ టూ అండ్ హాఫ్ అవర్స్ మా ఉదయ్ శెట్టి గారు ఓ స్పెసిఫిక్ కామెడీ టైమింగ్ ఉన్న డైరెక్టర్ చాలా బాగుంటుంది ఆయన కామెడీ టైమింగ్ అదే మీరు స్క్రీన్లో చూస్తారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఉదయన్న నన్ను నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ అన్న లవ్ ఈ సినిమాలో నాకు తెలిసి ఇద్దరు హీరోయిన్లు కాదు ముగ్గురు హీరోయిన్ల మూడో హీరోయిన్ నేనే సో ఆనందాన్నో నాకు అంత కెమిస్ట్రీ ఉంటుంది ఈ సినిమాలో అది మీ అందరూ చూస్తారు కూడా బ్యాచ్ బేసిక్గా మీ బ్యాచ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా ఏం చేసినా సపోర్ట్ చేసే ఫ్రెండ్ ఒకవేళ చేయబోయినా చేద్దాంరా నేను ముందుకు నెట్టే ఫ్రెండ్ అది నేనే ఈ సినిమాలో మేమిద్దరం అలా ఉంటాం ఆ బాండింగ్ అలా ఉంటుంది మీ బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ గుర్తుకొస్తాడు ఈ సినిమా చూసేటప్పుడు అలా ఉంటుంది మా బాండింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ థర్టీ ఫస్ట్ థియేటర్లో రాబోతుంది మా సినిమా సో తప్పకుండా వెళ్ళి అందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇమానియుయల్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అప్పుడు షూట్ జరిగే టైంలో ప్రతిరోజు చెప్తూ ఉండేవాడు హీస్ మై బెస్ట్ ఫ్రెండ్ సో చాలా బాగుంది నా క్యారెక్టర్ ముందు అవ్వాల్సింది బేబీ తర్వాత ఇంకా అన్నకి అంతకు మించి బ్లాక్ బస్టర్ అవుతుంది ఇది అని చెప్తూ ఉండేది చాలా హార్డ్ వర్క్ చేస్తారు అన్న అని విష్ ఓన్లీ ద బెస్ట్ ఫర్ యూ ఆనంద్ గారు అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్లీజ్ E